ఇందిరమ్మ రాజ్యం అంటే ఇది కాదు, రైతులను రాజులను చేయాలి గాని పాడ ఎక్కించే పనులు చేయొద్దని బహుజన మేధావి డాక్టర్ వివేక్ అన్నారు. ఆఖరి వడ్ల గింజ వరకు కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని సూచించారు. రైతులు రోడ్డెక్కే పరిస్థితి తేవద్దన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల వరి కొనుగోలు కేంద్రాల్లో 30 నుంచి 40 రోజులుగా నిల్వ ఉంచిన వరి ధాన్యం కొనుగోలు చేయక రైతులను అరఘోష పెడుతున్నారని, తొందరగా వడ్ల కొనుగోలు చేయకపోవడంతో వర్షానికి తడిసిన ధాన్యాన్ని చూసి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని కోరారు.
మొన్న కురిసినటువంటి అకాల వర్షాల కారణంగా మహబూబాబాద్ జిల్లాలో అనేక వడ్లు కొనుగోలు కేంద్రాలలో వడ్లు పూర్తిగా తడిసి ముద్దయి అనేక మంది రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే దీనిపై స్పందించి ఎటువంటి షరతులు లేకుండా బేషరతుగా తడిచిన ప్రతి ఆఖరి వడ్ల గింజ కొనేంత వరకు మా బాధ్యత అని చెప్పి ప్రభుత్వం వెంటనే డిక్లేర్ చేయాలి. అదేవిధంగా సకాలంలో లారీలను పంపించి వడ్లను అక్కడి నుంచి లిఫ్ట్ చేయాలి. ఇప్పుడు కానీ సకాలంలో వడ్లు లిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉంటే ఆ వడ్లు తడిచిన వడ్లు మొలకలెత్తుతాయి, మొలకలెత్తే వాసన వస్తుంది, వాసన వస్తే మళ్ళీ మాకు సంబంధం లేదు అని చెప్తే ఆ రైతుకి చావు తప్ప మరి ఎటువంటి ఆధారం కానివ్వండి, ఎటువంటి సొల్యూషన్ కానీ కనిపించదు వాళ్ళకి. కాబట్టి వెంటనే ప్రభుత్వం దానిపై స్పందించి కలెక్టర్ గారు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, కొనుగోలు కేంద్రాల కమిటీలు కానివ్వండి, ఇమీడియట్గా స్పందించి అక్కడి నుంచి వడ్లను ఇమీడియట్గా అక్కడి నుంచి లిఫ్ట్ చేయించి ఎటువంటి కూడా షరతులు లేకుండా మేము అట్లుంటేనే తీసుకుంటాము, ఇట్లుంటేనే తీసుకుంటాము, ఇది కాదు ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం ఎప్పుడూ కూడా రైతులను రారాజు చేస్తాము అనే చెప్పింది తప్ప రైతులను పాడే ఎక్కిస్తాము అని ఏనాడు కూడా చెప్పలేదు. మరి ఇవాళ మీరు చెప్పింది ఒకటి, మనం చూస్తున్నది ఒకటి. దయచేసి ప్రభుత్వం వెంటనే అన్ని కొనుగోలు కేంద్రాలలో ఈ సమస్య ఉన్నది. ఎక్కడైతే తడిసి ముద్దే ఉన్నదో లారీలు సకాలంగా రావట్లే, వెంటనే లారీలను అక్కడ పంపించి వడ్లను లిఫ్ట్ చేయించండి. దయచేసి ఇట్లా లిఫ్ట్ చేయకపోతే మరొక్కసారి రైతన్నలందరూ కూడా రోడ్ ఎక్కాల్సిన అవసరం వస్తుంది. రోడ్ ఎక్కనీయకుండా రైతు బాగుంటే మనమందరం బాగుంటాం. రైతు ఒక్కరు సంరక్షణగా ఉంటే మనం మూడు పూటల అన్నం తినగలుగుతాం. ఆ రైతే బాధపడితే రైతు బాధపడిన రాజ్యం ఏ రాజ్యం కూడా బాగుండదు.